Praise the lord. స్తుతితో కూడిన ప్రార్థన ఇరవై తొమ్మిదవ భాగం. ఈ స్తోత్ర వాక్యాలు ఇరవై రెండు ఇరవై మూడు అధ్యాయాల నుండి సమకూర్చబడినవి. మనము విశ్వాసంతో పలికిన ప్రతి దేవుని వాక్యం ఒక విత్తనములా మన జీవితంలో అది నాటబడుతుంది. మనం ప్రతిరోజు ఒక అధ్యాయాన్ని చదివి దానిలోని వాక్యాలను మన హృదయంలో నుండి పలికినప్పుడు దేవుడు మన మాటలను గౌరవిస్తాడు, వాటిని మన జీవితంలో స్థిరపరుస్తాడు. ఈరోజు కూడా ఆ విశ్వాసంతోనే ఈ స్తుతితో కూడిన ప్రార్థనలోని ప్రార్థనతో కూడిన స్తోత్ర వాక్యాలను మన నోటితో విశ్వాసంతో పలుకుదాం. దేవా, మిమ్మల్ని స్తుతించటానికి సమాజం మధ్యలోనికి నన్ను చేర్చిన దేవా, మీకే స్తోత్రం. నా సహోదరుల మధ్య మీ నామమును ప్రకటించే భాగ్యాన్ని నాకు ఇచ్చిన తండ్రి, మీకే స్తోత్రం. దేవా, మీ యందు భయభక్తులు గలవారు మిమ్మలను స్తుతించాలని మా పట్ల మీ ఉద్దేశమై ఉన్నందులకు మీకే స్తోత్రం. దేవా, మేము మీకు భయపడాలని, మీ యందు భయభక్తులు ఉంచాలని, మిమ్మల్ని ఘనపరిచే జనముగా మేము ఉండాలని క్రీస్తు యేసులో మమ్మల్ని ఏర్పరచుకున్న దేవా, మీకే స్తోత్రం. నా బాధను తృణీకరింపగా నా పట్ల దయచూపే దేవా, మీకే స్తోత్రం. నన్ను చూసి అసహ్యపడని దేవా, మీకే స్తోత్రం. దేవా, నా కష్టకాలంలో నాకు మీ ముఖము దాచినందులకు మీకే స్తోత్రం. నేను మీకు మొరపెట్టగా నా ప్రార్థన ఆలకించి సంతోషగానములతో నా హృదయాన్ని నింపే దేవా, మీకే స్తోత్రం. దేవా, మహాసమాజంలో నిన్ను గూర్చి నేను కీర్తన పాడటానికి కీర్తనీయుడు అయిన దేవుడుగా నా నోటిలో మీరు నిత్యం నివసిస్తున్నందుకు మీకే స్తోత్రం. మీ యందు భయభక్తులు గలవారి సమాజంలో నా స్తుతి ఆరాధన మొక్కుబడులను చెల్లించే భాగ్యాన్ని నాకు ఇచ్చిన దేవా, మీకే స్తోత్రం. దేవా, మీ వాక్య ఆహారం చేత నాకు తృప్తిని ఇచ్చేవాడా, మీకే స్తోత్రం. మిమ్మలను వెతికేవారు వారి హృదయంలో తెప్పరిల్లి వారు బ్రతికేటట్లు వారిని కాపాడి ఆదరించేవాడా, మీకే స్తోత్రం. నీ తట్టు తిరగటానికి, మీ సన్నిధిలో నమస్కారం చేయటానికి భూదిగంత నివాసులందరి జ్ఞాపకంలోనికి వచ్చేవాడా, మీకే స్తోత్రం. అన్ని జనులలో ఉన్న మీ రాజ్యమును ఏలు రాజాదిరాజా యెహోవా దేవా, మీకే స్తోత్రం. భూమి మీదున్న వర్ధిల్లుచున్న మీ ప్రజల స్తుతులను అందుకునే పూజార్హుడా, మీకే స్తోత్రం. తమ ప్రాణమును కాపాడుకునలేక మీ సన్నిధిని మోకరించే మంటి పాలగు వారందరి పట్ల దయచూపే దయామయుడా, జాలిగల దైవమా, మీకే స్తోత్రం. దేవా, మిమ్ములను సేవించే తరముగా ఒక సంతతిగా మమ్మలను మీరు చేసినందులకు మీకే స్తోత్రం. మిమ్ములను గూర్చి వివరించే ప్రకటించే భాగ్యమును రాబోవు తరమునకు మీరు ఇచ్చినందుకు మీకే స్తోత్రం. దేవా, మీ దయను మీ కరుణను పొందిన ప్రజలు పుట్టబోయే ప్రజలకు మీ నీతిని తెలియజేసే ప్రచురపరిచే వారినిగా వారిని ఉంచినందులకు మీకే స్తోత్రం. దేవా యెహోవా, మీరే మా కాపరిగా ఉంటున్నందుకు మీకే స్తోత్రం. మీ కాపరత్వంలో నాకు ఎటువంటి లేమిని కలుగచేయని రానియ్యని దేవా, మీకే స్తోత్రం. పచ్చిక మైదానాలలో దొరికే మేతలాంటి శ్రేష్టమైన ఆత్మీయ ఆహారంతో నన్ను పోషిస్తున్న దేవా, మీకే స్తోత్రం. ఆత్మయు జీవమునై ఉండి శాంతిని నిండైన సమాధానమును నా హృదయానికి ప్రసాదించే వాక్య జలముల యొద్దకు నన్ను నడిపించే నా కాపరి అయిన దేవా, యెహోవా మీకే స్తోత్రం. నేనే మార్గము, సత్యము, జీవము అని పలికిన నీతిమంతుడైన క్రీస్తు యేసు ప్రభు వారి నీతి మార్గములో నన్ను నడిపించుచున్నందులకు మీకే స్తోత్రం. కష్టాలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, అవమానాలు, ఆందోళనలు అనే గాఢంధకారపు లోయగుండా నేను సంచరించినను ఏ అపాయమును నాకు రానివ్వకుండా నన్ను కాపాడేవాడా మీకే స్తోత్రం. దేవా, మీ దుడ్డు కర్ర, మీ దండంతో నన్ను ఆదరించుచు నాకు తోడయ్యుండి నన్ను నడిపిస్తున్న దేవా మీకే స్తోత్రం. నా శత్రువుల ఎదుట నాకు భోజనము సిద్ధపరిచే తండ్రి మీకే స్తోత్రం. నా విరోధుల ఎదుట నా అవసరతలు తీర్చబడలేని ఆకలిని కలిగిన దానిగా నేను ఉండకుండా నన్ను ఉద్ధరించేవాడా మీకే స్తోత్రం. నూనెతో, పరిశుద్ధాత్మ తైలంతో నా తలను అభిషేకించేవాడా మీకే స్తోత్రం. నా గిన్నె నిండి పొర్లే ఆశీర్వాదాలతో నన్ను నింపువాడా మీకే స్తోత్రం. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును అన్న నిరీక్షణను, విశ్వాసమును నాకు ఇచ్చిన దేవా మీకే స్తోత్రం. చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసము చేసేదను అన్న సంతోషమును నా హృదయంలో ఉంచిన తండ్రి మీకే స్తోత్రం. మీ పరిచర్యలను చేస్తున్న మీ దాసుల పక్షమున వారి క్షేమం కొరకు, వారి భద్రత కొరకు, వారి సంఘాల కొరకు, వారి సంఘాల క్షేమం కొరకు ప్రార్థిస్తున్న మా ప్రార్థనలను, మా మనవులను ఆలకించి మాకు జవాబుని ఇచ్చే దేవా మీకే స్తోత్రం. స్తుతితో కూడిన ఈ నా ప్రార్థనను యేసుక్రీస్తు ప్రభువు శ్రేష్టమైన నామములో సమర్పిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord.